నమస్తేనే, బాగున్నా.
నమస్తే అన్న. అన్న బాగున్నారన్న?
కేయూ నుంచి ఇటు షిఫ్ట్ అయినారా?
అన్న, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల తరపు నుంచి కొట్లాడుతుంటే కేవలం నిరుద్యోగుల యొక్క బాధలను ఏకైక చూపిస్తున్న ఛానల్ ఏదైనా ఉందంటే Pakka Telangana తప్ప మా యొక్క బాధలు, మా కన్నీళ్ళు, మా ఆవేదన నిరుద్యోగుల గురించి 30 లక్షల మంది నిరుద్యోగుల గురించి ఏ టీవీ చూపెట్టదన్న. మీకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు మీకు అన్న. ఇప్పుడు దాకా మెగా డిఎస్సి పేరుతోటి దగా డిఎస్సి ప్రకటించిన ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే నిరుద్యోగుల జీవితాలతోటి ఆటాడుకోవడమే కాకుండా నిరుద్యోగులని వాళ్ళతోటి వాళ్ళని అనేక రకాలుగా భయభ్రాంతులు గురి చేసి ఒక్క ఉద్యోగాలు ఇవ్వకపోతే వాళ్ళే ఆత్మహత్యకు చేసుకొని చచ్చిపోతారని ఈ రేవంత్ రెడ్డి గారే ముందుగా సంకేతాలు ఇస్తున్నాడు. మెగా డిఎస్సి 25,000 పోస్టులు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది తెలంగాణ బిడ్డల యొక్క గడ్డ మట్టి, తెలంగాణ పౌరుషం కానీ అంతేగాని ఇటలీ యొక్క ప్రభుత్వం కాదు, ఇటలీ రాజ్యం కాదు తెలంగాణ రాష్ట్రంలో. మేము తలుచుకుంటే 30 లక్షల మంది నిరుద్యోగులు తలుచుకుంటే ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కనబడాడు. ఎందుకంటే మేము ఏమంటున్నాం, డైరెక్ట్ రిక్రూట్మెంటు. ఎందుకంటే బీఎడ్ అభ్యర్థులతో మాత్రమే టెట్లో ఉన్న కేవలం బయాలజికల్ సైన్స్, బయాలజీ సబ్జెక్టే పెట్టాలి, సోషల్ సైన్స్ సోషల్ సైన్సే పెట్టాలి. కేవలం మమ్మల్ని ఆదుకోకపోతే, కేవలం మమ్మల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోతే 2 లక్షల ఉద్యోగాలు పక్కన పెట్టినావు. ఎందుకంటే మేము వాళ్ళు అడిగితే ఏదైనా బహుమానం ఇస్తాడంటే పోలీసులతో మాత్రం అరెస్ట్ చేపిస్తారన్న. మేము ఏం అడుగుతున్నాము రేవంత్ రెడ్డి గారికి, మీరు ఇప్పటికన్నా బీఎడ్ అభ్యర్థులకు నష్టం జరిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పండబెట్టి తొక్కుతాం. ఎందుకంటే మేము ఊరుకోం. మమ్మల్ని కేసు చేసినా పర్లేదు, మమ్మల్ని చంపినా పర్లేదు, ఈ నిరుద్యోగుల కోసం మేము చావడానికైనా సిద్ధంగా ఉంటాం. కేవలం మేము మా కోసం మీరు రండి, మా యొక్క గొంతులు బయటకు తీసుకెళ్ళండి అన్న. ఎందుకంటే మేము ఏం అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, ఎందుకంటే ఇంటెలిజెన్స్ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, అధికారులు ఉన్నారు. అది తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 25,000 స్కూలు, ఆ స్కూల్లో ఇప్పటిదాకా 25,000 నుంచి 30,000 పోస్టులు వేకెన్సీ ఉన్నాయని అధికారులే రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. అవి పక్కన పెట్టేసి కేవలం మా జీవితాలతో ఆట ఆడుకో. ఎందుకంటే పక్కన చూసిన మనం మా ఆర్టీసీ క్రాస్ రోడ్లో 12 గంటలు చైర్కే పరిమితమై చదువుతుంటే బ్యాక్ పెయిన్ వచ్చి కనీసం ఇంటికి ముఖం చూపెట్టుకోలేక, కనీసం ఎవరితో అడగలేక, తిండి లేక, తిప్పలు లేక ఇవాళ అదే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మేము గెలిపించుకున్న ప్రభుత్వానికే శాపంగా మారింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా మించిపోయిలేదు. ఖచ్చితంగా మీరు మెగా డిఎస్సితో పాటు 2 లక్షల ఉద్యోగాలు ఇంప్లిమెంట్ చేసే విధంగా మీరు ముందుకు అడుగు వేయాల్సిందిగా మేము కోరుకుంటున్నామన్న.
ఇప్పుడు టెక్నికల్గా ఏం రీజన్ కనిపిస్తూ ఉంది? మీరు రోడ్లపైకి రావాలి, ఆందోళన చేయాలి, ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితి తేవాలని ప్రభుత్వం కూడా ఆలోచించదు కదా. టెక్నికల్గా ఆలోచిస్తే రీజన్ ఏం కనిపిస్తుంది ఉద్యోగాల భర్తీ విషయంలో?
ఎందుకంటే టెక్నికల్గా విద్యా వ్యవస్థలో ఒక ఐఏఎస్, ఐపీఎస్ చదువుకున్న మేధావులకు మాత్రమే ఈ విద్యాశాఖ మంత్రి ఇవ్వాలి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి అయినటువంటిది జ్ఞానం లేదు, తెలివి లేదు. ఎందుకంటే ఆయన బ్యాగ్ మోసిన బ్యాక్గ్రౌండ్ ఉంది, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలో తెలియదు. ఎందుకంటే ఇలా స్కూల్లో కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్లో కావచ్చు, కాలేజ్ దగ్గర నుంచి కావచ్చు, ఈ విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసి వారి దగ్గర వచ్చిన డబ్బులకు ఆశపడి విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేద్దామని కంకణం కట్టుకున్నట్టున్నారు రేవంత్ రెడ్డి గారు. విద్య ఇప్పటిదాకా 2.5 సంవత్సరాలు అవుతున్న విద్యా వ్యవస్థకు కనీసం ఒక్క మంత్రి లేడు. మా బాధలో చెప్పుకుందామంటే, రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్పుకుందామంటే ఆయన వేలాది మంది పోలీసులతో వస్తాడు. ఎందుకంటే మేమేం అడుగుతున్నాం, మీరు ఎందుకంటే మీరు ఇచ్చిన హామీల ప్రకారం నెరవేర్చడం చేత కాకపోతే మీరు పక్కకు జరిగిపోండి, రాజీనామా చేయండి. మీకంటే మేధావులు చాలామంది ఉన్నారు, మీరు ఎవరికి ఇస్తారో మేము అడుగుతలేము, మీరు జరిగిపోండి. మీకు చేత కాకపోతే ఎవరికి ఇచ్చినా పర్లేదు, మా నిరుద్యోగులు పట్టించుకుంటే ఉద్యోగాలు ఇస్తే మాకు అదే సంతోషం, అదే మాకు 1000 నాన్న.